Hi friends, welcome to Shalini Nature Videos. ఈ రోజు కూడా మరొక ముఖ్యమైన వీడియోతో మేము ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. ఈ రోజుల్లో అన్ని చోట్ల కాలుష్యం అనేది చాలా సర్వసాధారణం అయిపోయింది. ఈ కాలుష్యం వలన పర్యావరణానికి అలాగే ఈ భూమాతకి మేలు కలిగించే జీవులు ఎన్నో అంతరించిపోతున్నాయి. అలాంటి వాటిలో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సిన అతి చిన్న జీవి Aarudra పురుగు. ఇవి ముఖ్యంగా వర్షాకాల ప్రారంభంలో చెట్టు చేమలతో రాలిన ఆకులతో చిత్తడిగా ఉండే ప్రదేశాల్లో ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇవి ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా మూడు వందల జాతుల వరకు ఉన్నట్లుగా అంచనా. అయితే వీటిని కొన్ని చోట్ల Pattupurugu, అలాగే chandamamapurugu, kunkumapurugu అని, అదేవిధంగా Indragopapurugu అని, ఇంగ్లీష్లో అయితే Redvelvetmite లేదా Rainbug, అలాగే ladybird అని వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటారు. అయితే దీని శాస్త్రీయ నామం ఏంటంటే trombidiumgrandissimum. దీనిని ఇది చూడడానికి కేవలం ఒక అంగుళం సైజులో మాత్రమే ఉండి ఎర్రని మక్మల్ బట్టతో చేసిన బొమ్మలాగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇది ముట్టుకుంటే మనం చిన్నప్పుడు ఆడుకునే అత్తిపత్తి చెట్టు ఆకుల్లాగా ముడుచుకుపోయే లక్షణం ఉన్న ఈ Aarudra పురుగు నేల మీద కాసంత ఇసుక నేలలు మరియు కాసింత పచ్చగడ్డి ఉన్న స్వచ్ఛమైన నేలల్లో మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే దీన్ని మీరు కూడా ఎక్కడైనా చూసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ Aarudra పురుగులు నిజానికి పర్యావరణ నేస్తాలుగా ఎక్కువ మంది చెబుతారు. ఎందుకంటే ఇవి నేలను గుల్లగా గుల్లబారేలా చేసి పంటలకు పోషకాలను అందించడంలో బాగా సహాయం చేస్తాయి. అలాగే ఈ Aarudra పురుగులు ఎక్కువగా కనిపించడాన్ని రాబోయే వర్షాలకు సూచికగా కూడా భావిస్తారు. అదేవిధంగా ఇవి ఇసుక నేలల్లో బొరియలు చేసుకుంటూ అందులోనే జీవిస్తూ తొలకరి వర్షాలకు అయితే బయటకు వస్తూ ఉంటాయి. ఇవి నేలలోని సూక్ష్మ క్రిముల్ని పట్టి ఆరగిస్తూ రైతులకి ఎక్కువగా మేలు చేస్తూ ఉంటాయి. అలాగే ఇవి వర్షాకాలంలో బయటకు వచ్చినప్పుడు వర్షానికి తడిచిన నల్లని భూమి మీద ఆకుపచ్చని గీతల్లాంటి గడ్డి మీద ఎర్రని చుక్కలు అద్దినట్లుగా కనిపిస్తూ చూడడానికి ఈ దృశ్యం చాలా ఆహ్లాదకరంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ Aarudra పురుగులు కొన్ని రకాల సాలిపురుగులకు, అదేవిధంగా చీమలకు, పక్షులకు, సరీసృపాలకు ఆహారంగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఇవి ఆవరణ వ్యవస్థలో భాగంగా ఉండి దాని సమతుల్యతను కాపాడటంలో ప్రముఖ పాత్ర పోషిస్తాయి. అదేవిధంగా ఈ Aarudra పురుగులు చెట్లను, పంటలను ఆశించే కొన్ని రకాల హానికర కీటకాలైన వాటి కీటకాలపైన అలాగే వాటి గుడ్లపైన పరాన్న జీవులుగా లేదా వాటి భక్షకాలుగా మారుతూ ఉంటాయి. అందువల్ల ఇవి కొన్ని జాతుల బీటిల్స్ తరహాలో వీటిని కూడా రైతులు తమ రైతు మిత్రులుగా, జీవ సంబంధ నియంత్రకాలుగా రైతులు వీటిని భావిస్తూ ఉంటారు. అయితే ఇంతటి విశిష్టత కలిగిన ఈ Aarudra పురుగు పురుగులు నెమ్మదిగా అంతరించే దశకు చేరుకుంటున్నాయి. ఈ Aarudra పురుగులు మనుగడ తదితర అంశాలపై పరిశోధనలు ఎక్కువగా అందుబాటులో లేకపోవడం వలన వాటి గురించి గణాంకాలు, అదేవిధంగా పూర్తి వివరాలు పూర్తి స్థాయిలో లభించడం లేదు. అయితే పంటల్లో క్రిమికీటకాల నివారణకు విస్తృతంగా నివారణకు విస్తృతంగా వాడుతున్న పురుగు మందుల వల్ల రైతులకు ప్రయోజనం కలిగించే ఈ Aarudra పురుగులు సైతం నశిస్తున్నాయని కొన్ని పరిశోధనల్లో రుజువైంది. అలాగే ఈ Aarudra పురుగుల నుంచి సేకరించే నూనెనైతే కొన్ని ప్రదేశాల్లో పక్షవాతం రోగులకు వాడే తైలంలోను మరియు లైంగిక సామర్థ్యాన్ని పెంచే ఆయుర్వేద మందుల తయారీలోనూ వాడడం జరుగుతుంది. అదే అరబ్ దేశాల్లో అయితే పాన్లో కూడా ఈ Aarudra పురుగుల్ని వాడుతారట. అదే ఇంతటి విశిష్టత కలిగిన ప్రయోజనాలు ఉన్నాయి కనుకనే ఈ Aarudra పురుగులను సేకరించి విక్రయించిన సందర్భాలు సైతం కొన్ని ప్రదేశాల్లో మనకు కనిపించడం జరుగుతుంది. ఉదాహరణకు కొన్ని రోజుల కిందట ఛత్తీస్గఢ్ తదితర రాష్ట్రాల్లో ఈ Aarudra పురుగులను కేజీల లెక్కన అమ్మిన సందర్భాలు కూడా మనం పేపర్లో చూడడం జరిగింది. అయితే ఈ Aarudra పురుగులు మనుగడను పరిరక్షించాలంటే రైతులు సైతం తమ వంతుగా పంటలపై రసాయనాల స్థానంలో సహజమైన రీతిలో తెగుళ్లను నియంత్రించే పదార్థాలను విరివిగా ఉపయోగించాలి. అలాగే Aarudra పురుగుల ఆవాస నాశనాన్ని, పర్యావరణ కాలుష్యాన్ని కూడా నివారించాలి. ఏడాదికి ఒకసారి మాత్రమే ప్రత్యక్షమయ్యే ఈ Aarudra పురుగుపై ఈ సందర్భంగా ఒక సామెత మనం ఇక్కడ ప్రస్తావించుకోవాలి. అదేంటంటే, ఎంతో కాలానికి అరుదుగా వచ్చే అతిథిని బంధువుని పలకరిస్తూ బొత్తిగా నల్లపూసవైనావు, మీ కటాక్షం ఎప్పుడు కలుగుతుందో, ఇట్టే వచ్చి అట్టే మాయమైపోతావు Aarudra పురుగుకు మళ్ళే అనే ఈ సామెత మన గ్రామీణ ప్రాంతాలలో అదేవిధంగా కొన్నాళ్ళ కిందట ఎక్కువగా మనకి ఈ Aarudra పురుగును ప్రస్తావించుకోవడం ఈ విధంగా గొప్పతనాన్ని కూడా చాటుకోవడం జరిగింది. అలాగే Aarudra పురుగు ద్వారా పేరు ద్వారా మాత్రమే ఒక నెల కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. దీని ఈ విధంగా దీని గొప్పతనాన్ని మనం ఇక్కడ ప్రస్తావించుకోవడం నిజంగా ఒక గొప్ప విషయంగా చెప్పుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.